వెల్కమ్ టు న్యూస్ నేను మీ క్లబ్ మనసూరాబాద్ శాఖ నూతన కమిటీ ప్రమాణ మహోత్సవం గురువారం నాడు మనసూరాబాద్ డివిజన్ లోని సహారా ఎస్టేట్ లోని కమ్యూనిటీ హాల్లో ఎంతో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ గజ్జెల రామకృష్ణ బీటెన్ఏ డిస్టిక్ గవర్నర్ సురిశెట్టి నరసింహ గుప్తా సమక్షంలో నూతన ప్రెసిడెంట్గా మారిశెట్టి సంతోష్ కుమార్ జనరల్ సెక్రటరీగా కేసీజీఎఫ్ బూరెల భాస్కర్ ట్రెజరర్గా సారబాబు అంజిబాబు మిగతా కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు అనంతరం వారు మాట్లాడుతూ మనసూరాబాదులో నివసించే ఆర్యవైశ్యుల అభివృద్ధికి కృషి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు తదనంతరం నూతన కమిటీని ఘనంగా సన్మానం చేశారు ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కుల బాంధవులు పెద్దలు పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ వాసవి క్లబ్ సేవా కార్యక్రమంలో ముందుండడానికి ఈరోజు ప్రమాణ స్వీకారానికి కారకులైనటువంటి తోటి మిత్రులు సరాబాంజీబాబు గారికి అదేవిధంగా బురెల్ల భాస్కర్ గారికి నా వెన్నంటూ ఉంటూ పెద్దలు నా రమణ గారికి బిక్కుమల్ల పవన్ గారికి రామకృష్ణ అన్న గారికి వెంకటరమణ గారికి అదేవిధంగా చెన్నూరు అనిల్ గారికి వెంపటి గోపి గారికి బండారు అశోక్ గారికి పెద్దలు లింగమయ్య గారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా ఈరోజు నేను నన్ను ఎన్నుకోవడము చాలా సంతోషదాయకము నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ ఉన్నాను ఇదొక బాధ్యతగా వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా బాధ్యతగా తీసుకుంటూ ఇంకా మరి కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని మనసారగా నన్ను అందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది ఈరోజు మరి అదేవిధంగా ఈరోజు ఒక వాసవి క్లబ్ ప్రెసిడెంట్గానే కాకుండా ఈరోజు వైశ్యులంతా కూడా నాకు సపోర్ట్ చేయడం చేస్తాను అని చెప్పడం మాట ఇవ్వడం జరిగింది మరి ఈరోజు డివిజన్ డివిజన్లో మరి వాసవి పరమేశ్వరి దేవస్థానం లేదు మరి ఒక దేవస్థానానికి నిర్మాణానికి ముందుగా నేను ఒక అడుగు వేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్క వైష్ణువుడిగా అడుగు అడుగుజాడలో ఉంటూ మరి రేపు రాబోయే కాలంలో వాసవి కన్యక పరమేశ్వరి దేవస్థానాన్ని నా చేతుల మీదుగానే నేను చేయాలని ఒక పట్టుదలతోటి ఈరోజు దేవస్థానం నిర్మించాలని ఒక పట్టుదలతోటి ఈ యొక్క వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా నేను నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది అదేవిధంగా వాసవి క్లబ్లో ఒక వైశ్యులకే కాకుండా కులానికి మతానికి అతీతంగా సేవ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అదే కార్య విధంగా మరి ఈరోజు నేను ముందుకు వెళ్తానని ప్రతి ఒక్కరికి కూడా మాటిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడానికి పెద్దలు చాలామంది కూడా సహకరించారు మరి ముందు రోజుల్లో కూడా ఇదే విధంగా నాకు సహకరిస్తారని మనసారా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ जय वासवी, जय श्री राम